పరిశుద్ధ దేవుని సముఖములో, ఆయన మందిరములో దేవుని వాక్యమును ధ్యానించుటకు దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ చక్కని సదవకాశాన్ని బట్టి దేవాతి దేవుణ్ణి ఘనపరుస్తూ స్తుతిస్తూ ఉన్నాను. ప్రియా సంగమా, ప్రియా దేవుని బిడ్డలారా, బాగున్నారా? మీరందరూ కూడా మీ కుటుంబాలు క్షేమంగా ఉండాలని, మీ జీవితాల్లో సంతోషాన్ని ప్రభు మీకు ఇవ్వాలని, మీరందరూ కూడా ఈ లోకంలో దేవుని కొరకు సాక్షులుగా బ్రతకాలని, ఆయన బిడ్డలుగా మనం జీవించాలని నేను మీ కొరకు ప్రార్థన చేయుచున్నాను. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. కీర్తనల గ్రంథము 68వ కీర్తన 5వ వాక్యాన్ని మనం చదువుకుందాం. తన పరిశుద్ధాలయమందుండు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండ్రకు న్యాయకర్తయునై ఉన్నాడు. పరిశుద్ధాలయమందుండు దేవుడు అనగా ఆయన పరమందున్నటువంటి దేవుడు, ఆయన పరిశుద్ధుడైన దేవుడు. ఆయన మరి మనందరికీ కూడా ఆకాశ మహాకాశములు పట్టజాలనటువంటి దేవుడు. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము అనేటువంటి మహోన్నతుడైన దేవుడు, మహాగణుడైనటువంటి దేవుడు, నిత్య నివాసి అయినటువంటి దేవుడు ఈ లోకములో ఎవరి యొద్ద ఉండాలని ఇష్టపడుతున్నాడు? ఆయన తండ్రి లేని వారికి తండ్రిగా ఉండి విధవరాండ్రకు న్యాయకర్తనై ఉన్నాను అని మాట్లాడుతున్నాడు. ప్రియులారా, విధవరాండ్రకు న్యాయకర్తగా ఉన్నాడు. విధవరాల పక్షాన వ్యాజ్యమాడేవాడుగా ఉన్నాడు. విధవరాల పక్షాన దేవుడు వారికి సహాయకరంగా ఉన్నాడు. ఈ రోజున చాలామంది విధవరాండ్లను వారి ముఖము చూడాలంటే అదొక అపశకునంగా భావిస్తారు, వారిని తోలనాడతారు. కానీ దేవుని పిల్లలు, నిజమైనటువంటి దేవుని పిల్లలు విధవరాల పక్షాన దేవుడు ఉన్నాడని, దేవుడు వారి పక్షాన వ్యాజ్యమాడతాడని, దేవుడు వారి పక్షాన న్యాయకర్తగా ఉంటాడని వారు దేవునికి భయపడి వారిని ప్రేమిస్తారు. విధవరాండ్లను కూడా ప్రేమించి గౌరవిస్తారు దేవుని పిల్లలు. దేవుని బిడ్డలారా, దేవుడు వారి పక్షాన న్యాయకర్తగా ఉన్నాడని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. పరమందున్నటువంటి దేవుడు దిక్కులేని వారి ప్రార్థనలు నిరాకరింపక వారి వైపు తిరిగి ఉన్నానంటూ ఉన్నాడు. ఈ రోజున నీ జీవితంలో నీవు కూడా ఒంటరి స్థితిలో ఉన్నావేమో, నీవు కూడా దీనస్థితిలో ఉన్నావేమో, నీ జీవితం కూడా ఎంతో కడు దరిద్రమైన పరిస్థితిలో ఒకవేళ మీరు ఉన్నారేమో, కానీ పరిశుద్ధుడైన దేవుడు మీతో ఉండాలని, మీతో నివసించాలని, మీతో ఆయన జీవించాలని, మీకు తండ్రిగా ఉండాలని ఆయన ఎంతో అభిలాష ఆయనకి. అందుకని న్యాయకర్త అని వాక్యం చెప్తుంది. దేవుని బిడ్డలారా, రెండవ రాజుల గ్రంథం 4వ అధ్యాయము మొదటి 7 వచనాల్లో మనం చూసినట్లయితే అక్కడ ఒక విధవరాలు కనిపిస్తుంది. ఆ విధవరాలు ఇంటిలో అప్పులు ఉన్నాయి. తన భర్త చనిపోయినప్పుడు ఆ అప్పులు కట్టలేని స్థితిలో తనకున్నటువంటి పిల్లలను తీసుకెళ్లాలని అప్పుల వాడు వచ్చాడు. ఆ అప్పుల వాడు వచ్చి ఆ ఇంటి మీద పడ్డప్పుడు ఆ తల్లి, ఆ విధవరాలు ఏ విధముగా ఎటు పోలేని పరిస్థితి. మనమైతే ఎవరి వైపు చూస్తాం? సాధారణంగా చాలామంది అయితే ప్రాణాన్ని తీసుకోవాలని మరి ఎంతోమంది సూసైడ్ చేసుకుంటారు. పిల్లలకు విషమిచ్చి చంపిన వారు, ఆత్మహత్య చేసుకునేవారు, మరి ఎంతోమంది లోకంలో ఈ పరిస్థితులకు తట్టుకోలేక ఓడిపోయిన వారు ఉన్నారు. కానీ ఆ తల్లి అలా చేయలేదు. ఆ తల్లి దైవ సేవకుడైన ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్ళింది. అయ్యా అయ్యా దైవ సేవకుడా, అయ్యా నా ఇంటికి అప్పులోడు వచ్చాడు, నా పిల్లల్ని తీసుకెళ్ళటానికి వాడు ఒత్తిడి చేస్తున్నాడు, నేనేం చేయాలి అని ఆ తల్లి పాస్టర్ గారిని అడిగింది. ఆ పాస్టర్ గారు, ఆ దైవజనుడు ఈ విధంగా చెప్పాడు, అమ్మా, నీవు నీ ఇంటిలో ఉన్నటువంటి ఏదైనా నీ ఇంట్లో ఉన్నదా? అయ్యా, నా ఇంటిలో ఒక నూనె కుండ ఉంది. మరి నీవు నీ పిల్లలు ఆ యొక్క ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళి కొన్ని పాత్రలు ఎరువు తెచ్చుకోండి, ఆ నూనె కుండలో ఉన్న నూనె ఆ కుండల్లో, ఖాళీ కుండల్లో పోయండి అని ఆ పాస్టర్ గారు మంచి సలహా ఇచ్చాడు. ఆ అమ్మ ఏమాత్రం మారు మాట్లాడకుండా ఆ తల్లి ఏం చేసిందంటే, దేవుని బిడ్డలారా, ఆ ఇరుగు పొరుగు వారి దగ్గరికి పిల్లలు పంపింది. ఇరుగు పొరుగు వారు ఆ పిల్లలు కూడా వెళ్ళినప్పుడు ఇరుగు పొరుగు వారు కూడా ఆ పాత్రలు, ఖాళీ పాత్రలు తీసుకొచ్చి ఇచ్చినట్లుగా బైబిల్ గ్రంథం చెబుతుంది. ఆ ఖాళీ పాత్రలు తెచ్చారు, ఇంట్లోనికి వెళ్ళారు, తలుపులు వేసుకున్నారు. ఆ పిల్లలు అడుగుతున్నారు, మా ఎందుకమ్మా ఈ ఖాళీ కుండలు అంటే, ఆ అమ్మ అంటుంది, దేవుడు మన పక్షాన న్యాయకర్తగా ఉన్నాడు, దేవుడు మన పక్షాన నిలబడుతున్నాడు, మనకు న్యాయం చేస్తాడు, దేవుడు ఏదో అద్భుతాన్ని చేయాలనుకుంటున్నాడు అని చెప్పింది తల్లి. ఆ పిల్లల విశ్వాసంతో తల్లి చెప్పిన మాట విని ఆ కుండలో ఉన్న నూనె తీసుకొచ్చి ఖాళీ కుండల్లో పోయటం జరిగింది. ఖాళీ కుండల్లో పోస్తుండగా ఆ నూనె కుండలో ఉన్న నూనె ఖాళీ కుండల్లో పోస్తుండగా కుండలన్నీ నిండిపోయాయి. కుండలన్నీ తెచ్చిన కుండలన్నీ నింపబడ్డాయి. దేవుని బిడ్డలారా, ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్ళింది తల్లి. అయ్యా, కుండలన్నీ నిండిపోయాయి, ఇంకేమన్నా ఉన్నాయమ్మా? ఇంకేం లేవయ్యా, కుండలన్నీ నిండిపోయాయి. అయితే అప్పుడు నూనె ఆగినట్టుగా బైబిల్ గ్రంథం చెప్తుంది. ఈ నూనె ఎక్కడి నుండి వచ్చింది? ఆ ఇంటిలో అభిషేకింపబడిన నూనె అది. ఆ ఇంటిలో దేవుని యొక్క అభిషేకము ఆ ఇంటిలో ఉన్నది. దేవుని యొక్క కాపుదల ఆ ఇంటిలో ఉన్నది. దేవుడు ఆ ఇంటిలో ఆ పక్షాన నిలబడ్డాడు. దేవుని బిడ్డలారా, ఆ ప్రవక్త అన్నాడు, నీవు ఆ నూనె నమ్మి నీ అప్పులు తీర్చుకో, మిగిలిన నూనెతో నీవు నీ కుటుంబం బ్రతకండి అని చెప్పాడు. తండ్రి లేని వారికి తండ్రిగా ఉన్నాడు. విధవరాలుగా ఉన్నటువంటి ఆ తల్లికి న్యాయకర్తగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు నీ బిడ్డలకు తండ్రిగా ఉంటాడు. దేవుడు నీకు న్యాయకర్తగా ఉంటాడు. దేవుడు నీ కుటుంబాన్ని పోషిస్తాడు. అక్కడ అప్పుల విషయంలో, ఆర్థిక విషయాల్లో ప్రభు న్యాయకర్తగా నిలబడ్డాడు. ఈ రోజున నీ జీవితంలో కూడా ఒకవేళ నీవు ఏ సమస్యతో ఉన్నావా, కోర్టు సమస్యలతో ఉన్నావా, అప్పుల సమస్యలతో ఉన్నావా, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నావా, అనారోగ్య సమస్యతో బాధపడుతున్నావా, ఒంటరితనాన్ని అధిగమించలేకపోతున్నావా, నిస్సహాయతలో ఉన్నావా, ఎలా ఉంది నీ జీవితం, ఎలా ఉంది నీ బ్రతుకు? దేవుడైతే నిన్ను ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాలయమందుండు దేవుడు నీకు తండ్రిగా ఉండి, నీకు న్యాయకర్తగా ఉండి నిన్ను పోషించాలని, నిన్ను ఆదరించాలని, నిన్ను ధైర్యం నింపి నీ జీవితాన్ని మరలా కొనసాగించి బ్రతికించాలని ఆశపడుతున్నాడు. నీవు నీ కుటుంబం బ్రతకమని చెప్తున్నాడు. ఈ రోజున మనల్ని బ్రతికించేవాడు ప్రభువే, మనల్ని నడిపించేవాడు ప్రభువే. ఆయన నిన్ను సమృద్ధిలోనికి నడిపిస్తాడు. ఆయనే నీ ఇంట్లో ఉంటే, ఆ అభిషేకమే నీ ఇంట్లో ఉంటే, నీతో ఉంటే నీ ఇంట్లో ఏ లోటు ఉండదు. అంతా సమృద్ధి, అంతా దీవెన ఆశీర్వాదాలు నీ ఇంట్లో ఉంటాయి. నీ ఇంటిలో కలిమి సంపద ఉంటుంది. నీవు ఏ పని చేసినా ఆ పనిలో సఫలీకృతులు అవుతారు దేవుని సన్నిధిలో. ప్రియులారా, నీ గృహము గొప్ప ధన్నిధిగా, నీతిమంతుల ఇల్లు గొప్ప ధన్నిధి అని బైబిల్ చెప్తుంది. ఆ విధంగా నీ ఇల్లు మారుతుంది. ఆ ఇంట్లో దేవుని సన్నిధి ఉంటుంది. కనుక ఈ రోజున నీ జీవితాన్ని ప్రభు వైపు ఒకసారి చూసి, అయ్యా నాకు తండ్రిగా ఉండు, నాకు న్యాయకర్తగా ఉండు ప్రభువా, నన్ను దర్శించిన ఆయన, నా జీవితాన్ని నీకు అప్పగించుకుంటున్నాను ప్రభువా, నా పక్షాన నిలబడు, నాకు న్యాయం చేయ్యా అని అడుగుతావా? ఏ పరిస్థితి అయినా దేవుడైతే నీ పక్షాన నిలబడి న్యాయం చేస్తాడు. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దామా? చిన్న మాట తలలో వంచండి. ప్రభువా, పరిశుద్ధాలయమందుండు దేవుడు అయిన నీవు దేవా, అయ్యా ఇదిగో నాయన, ఎందరైతే తండ్రి లేని వారుగా ఉన్నారు, ఎందరైతే విధవరాళ్ళుగా ఉన్నారు ప్రభువా, వారి జీవితాల్లో మీరు న్యాయకర్తగా ఉండి, వారి జీవితాల్లో తండ్రిగా ఉండి వారిని మీరు బ్రతికించి వారి పక్షాన నిలబడి వారికి న్యాయం జరిగించమని, మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.